యేసయ్య నామములో మీకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈ దినము కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తన నూట ఇరవై ఒకటో అధ్యాయము ఏడో వచనం ద్వారా ప్రభు మిమ్మల్ని దర్శిస్తూ ఉన్నారు. కీర్తన తెరవండి, Psalms one twenty one verse seven. కీర్తన నూట ఇరవై ఒకటో అధ్యాయము ఏడో వచనం, ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును. ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడిస్తున్న మంచి మాట ఏంటంటే, ఆయన నీ ప్రాణమును కాపాడును. అండర్లైన్ చేసుకోండి. కీర్తన నూట ఇరవై ఒకటో అధ్యాయము ఏడో వచనంలో మూడో లైన్, ఆయన నీ ప్రాణమును కాపాడును. ఏమో ఈ మధ్య గుండె ఆగిపోతుందేమో భయం వేస్తుంది అనుకుంటున్నా, నాకు ఏదో తేడా వస్తుంది, మొత్తం బ్లడ్ తేడా వచ్చేసింది. డాక్టర్ చూపించుకున్నాను, స్కాన్ చేసాడు.